వరద బాధితులను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన పిలుపు మేరకు ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు ముందుకొచ్చారు. వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఆహారం, పాలు పంపిణీ చేస్తున్నారు. విజయవాడలో ఇంతటి విపత్కర పరిస్థితిని తామెప్పుడూ చూడలేదని అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. మరిన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వరద బాధితులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆహార పంపిణీపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కృష్ణానదికి వచ్చిన వరదల వల్ల విజయవాడ నగరం ముంపునకు గురైంది. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ప్రభుత్వం కూడా వారిని ఆదుకుంటుంది. అయితే ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి వరద బాధితులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టారు. విజయవాడలోని కృష్ణా జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అలాగే సొసైటీ ఆధ్వర్యంలో వరద బాధితుల కోసం ఆహార పొట్లాలు అలాగే చిన్నారులకు పాల ప్యాకెట్లను కూడా వితరణ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో అసోసియేషన్ ప్రతినిధులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎన్ని వేల ఆహార ప్యాకెట్లను రెడీ చేస్తున్నారు?
ఎప్పుడైనా కానీ రాష్ట్రంలో విపత్తు వచ్చినప్పుడు మా రవాణా రంగం ప్రజలకి ప్రభుత్వానికి ఎప్పుడు ముందే ఉంటుందనేది సహాయ కార్యక్రమం చేయబడతాయి. ఎప్పుడు ఏదైనా కానీ మనం ఇది ఊహించని విధంగా జరుగుతుంది కాబట్టి ప్రజల్లో ఒక భాగంగా మా రవాణా రంగం కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడ ఏ విపత్తు వచ్చినా కానీ మేము మా వ్యాపారం మేము చేసేది మొత్తం రోడ్డు మీద కాబట్టి ప్రజలు, రైతు అందరూ బాగుంటే మా వ్యాపారం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము చేయటం జరిగిందండి.
చెప్పండి, విజయవాడలో ఇంత పెద్ద విపత్తు ఎప్పుడన్నా చూసారు అసలు?
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన వరదలు కృష్ణలంక పరిధి, రామలింగేశ్వర నగర్ పరిధి వరకే కరకట్ట దాటి రాని పరిస్థితులు ఉండేవి. అనుకోకుండా బుడమేరికి భారీ ఎత్తున వరద రావటం, దాంతో మనకు ఏనాడు సింగనగర్ ఏరియా మునగనటువంటి ఏరియా మొత్తం కూడా ఇవాళ మునిగిపోయి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏ విపత్కర పరిస్థితులు వచ్చినా మేము మా సంఘాలు ముందుండి మన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పద్నాలుగులో ఉన్నప్పుడు కూడా ఉద్దుత్ తుఫాన్నప్పుడు కూడా మేము లారీల ద్వారా విశాఖపట్నం కూరగాయలు కానివ్వండి, అట్లాగే ఆర్థిక సహాయం కానీ మా వంతుగా సహాయ సహకారాలు చేస్తూ వస్తున్నాం. ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా పదివేలు మేము ఆహార పొట్లాలు తయారు చేసి ఈ వరద బాధితులకి పంపిణీ చేయడానికి, అట్లాగే రెండు వందల లీటర్ల పాలు కూడా చిన్నపిల్లల కోసం మేము సప్లై చేస్తున్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా కొంచెం ముందు ఇటువంటి కార్యక్రమాలు దగ్గరుండి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఈ ఆహార పొట్లాలతో పాటు ఇంకేమైనా పంపిణీ చేస్తున్నారా? అసలు ఎట్లా అనిపిస్తుంది మీకు?
సామాజిక బాధ్యతతో మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. కొన్ని లక్షల మంది ఈ రోజున నీటిలో మునిగిపోయి అటు ఫుడ్ లేక, అలాగే పిల్లలు కూడా పాలు నీళ్లు లేక అల్లాడిపోయిన పరిస్థితి గత మూడు రోజుల నుంచి చూస్తున్నాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లాగే మిగిలిన మంత్రులు, తర్వాత ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు అందరూ కూడా ఎంతో రిస్క్ తీసుకుని పనిచేస్తున్నారు. మరి వాళ్ళకి కాస్త చేదోడు వాదోడుగా ఉండి ప్రజలకు కూడా మేము అండగా ఉండాలన్న ఉద్దేశంతో మేము మా సంస్థల ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ ఆ చెరువుల్లో ఆ నీళ్లలో ఉండే ప్రజల పరిస్థితిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం ఒక మానవతా దృక్పథంతో మనం కూడా అందరికీ అటు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి సహకారంగా ఉండాలని చెప్పి మా సంఘాల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలకి.
రాష్ట్రంలో ఎప్పుడు ప్రకృతి విపత్తులు వచ్చినా మా అసోసియేషన్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున ప్రకృతి విపత్తు వచ్చిన సమయంలో మా వంతు సామాజిక బాధ్యతగా మేము వరద బాధితుల కోసం ఆహార పట్లాలు, అలాగే చిన్నపిల్లల కోసం పాలు ఏర్పాటు చేస్తున్నాము. ఇది చాలా సంతోషంగా ఉంది. తమతో పాటు ఇంకా మిగిలిన స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి వరద బాధితులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలంటూ కూడా అసోసియేషన్ సభ్యులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్, ETV న్యూస్, విజయవాడ.